Doctor N T R health యూనివర్సిటీకి అనుబంధంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు మరియు మైనారిటీ నర్సింగ్ కాలేజీలలోని మొత్తం బి ఎస్ సి నర్సింగ్ సీట్లను ఈ అడ్మిషన్ ప్రక్రియ ద్వారానే భర్తీ చేస్తారు. ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలలోని వంద శాతం సీట్లు, అలాగే ప్రైవేట్ నాన్ మైనారిటీ కాలేజీలలోని అరవై శాతం సీట్లు మరియు మైనారిటీ నర్సింగ్ కాలేజీలలోని మరో అరవై శాతం సీట్లను A P N C E T merit ఆధారంగా ఈ అడ్మిషన్ల ద్వారానే కేటాయిస్తారు. ముఖ్యమైన అర్హతలు మరియు నిబంధనలు. ఈ అడ్మిషన్ ప్రక్రియలో పాల్గొనాలనుకునే అభ్యర్థులు ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మరియు ఇంగ్లీష్ సబ్జెక్టులు తప్పనిసరిగా చదివి ఉండాలి. ఓ సి అభ్యర్థులు ఇంటర్లో కనీసం నలభై ఐదు శాతం మరియు B C S C S T అభ్యర్థులు కనీసం నలభై శాతం మార్కులు సాధించి ఉండాలి. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అభ్యర్థి వయస్సు కనీసం పదిహేడు సంవత్సరాలు నిండి ఉండాలి. దరఖాస్తు మరియు ఫీజు వివరాలు. ఈ అడ్మిషన్ ప్రక్రియలో పాల్గొనడానికి ఓ సి అభ్యర్థులు రెండు వేల మూడు వందల అరవై రూపాయలు మరియు B C S C S T అభ్యర్థులు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజును ఆన్లైన్ ద్వారా డెబిట్, క్రెడిట్ కార్డులు లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించాలి. ఒకసారి చెల్లించిన ఫీజు తిరిగి ఇవ్వబడదు. దరఖాస్తు మరియు ప్రాసెసింగ్ ఫీజు చెల్లింపు సెప్టెంబర్ నాలుగు లోపు పూర్తి చేయాలి. అవసరమైన సర్టిఫికెట్లు. రిజిస్ట్రేషన్ సమయంలో A P N C E T rank card, S S C మార్కుల పట్టిక, పుట్టిన తేదీ కోసం ఇంటర్మీడియట్ మార్కుల memo, inter board certificate, T C study certificate, residence certificate, non local అభ్యర్థులకు కుల మరియు ఇతర రిజర్వేషన్ ధృవపత్రాలు, పి డబ్ల్యూ డి మైనారిటీ ఆదాయ ధృవీకరణ పత్రం, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు అభ్యర్థి సంతకం తప్పనిసరిగా ఉండాలి. బి ఎస్ సి నర్సింగ్ భవిష్యత్తు. బి ఎస్ సి నర్సింగ్కు చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. భారతదేశంతో పాటు విదేశాలలో కూడా నర్సింగ్ విద్య పూర్తి చేసిన వారికి మంచి వేతనాలు మరియు ఉద్యోగావకాశాలు లభిస్తున్నాయి. ఉదాహరణకు జర్మనీ, యూరప్ మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలలో నర్సింగ్కు భారీ డిమాండ్ ఉంది. కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి కాలేజీలో చేరి మంచి భవిష్యత్తును నిర్మించుకోవచ్చు. అడ్మిషన్లకు సంబంధించిన ఏవైనా సందేహాలు ఉంటే నోటిఫికేషన్లో పేర్కొన్న హెల్ప్లైన్ నెంబర్లను సంప్రదించవచ్చు.